హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. మా ఊళ్ళో మా ఇంటి దగ్గరలో రాముల వారి గుడి ఉందండి. కళ్యాణం చేశారు. కళ్ళకి అసలు ఎంత ఆనందంగా అనిపించిందండి. భద్రాచలం వెళ్ళనే అవసరం లేదు, వీలు కుదిరిన వాళ్ళు వెళ్తారు, వీలు అవ్వని వాళ్ళు నాలాంటి వాళ్ళు ఈ దగ్గరలో ఉన్న కళ్యాణం చూసినా కూడా చాలండి. ఆ మహాప్రభు ఆశీస్సులు ఎప్పుడూ మన మీదే ఉంటాయి. మనం నార్మల్గా ఏ పండుగ వచ్చినా హడావిడిగా ప్రసాదాలు చేస్తూ ఉంటాము. ఒక్క శ్రీరామనవమికే అండి చాలా సింపుల్గా చాలా త్వరగా అయిపోయే ప్రసాదాలు హడావిడి లేకుండా ఈజీగా క్విక్గా ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. పానకం, వడపప్పు, చలివిడి అంతే కదా. ఆ మహాప్రభువుకు పెట్టే మన ప్రసాదాలు అన్నీ రెడీ చేసుకుంటే ఎంతసేపు అండి చేసుకోవడం. నేను చూడండి పానకానికి, వడపప్పుకి, అలాగే చలివిడికి రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను కదా, అవన్నీ కూడా మీకు చూపించానా. ఇప్పుడు మనం చలివిడి కలిపేసుకుందాం. చలివిడి గుర్తుపెట్టుకోండి, బియ్య పిండిని చక్కగా మనం ముందు రోజే బియ్యాన్ని నానబెట్టుకొని పొద్దున్నే లేచి కొంచెం మిక్సీ పట్టేసుకొని పిండిని జల్లించుకొని కాస్త ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నామా, ఆ పిండితో చలివిడి చేయండి, చాలా బాగుంటుంది. అంత ప్రాసెస్ మేము చేయలేము అనుకున్న వాళ్ళు నార్మల్ పిండితో అయినా చేయొచ్చు, కాకపోతే తడి పిండితో చేస్తే చాలా బాగుంటుందండి. నేను బియ్య పిండిని ఒక కప్పు వేసుకున్నాను కదా, దాంట్లో ముప్పావు కప్పు దాకా బెల్లం, ఒక చిన్న కప్పు అంటే ఒక ఐదారు స్పూన్లు దాకా నెయ్యి వేసుకున్నానండి. చిటికెడు యాలకుల పొడి వేసుకో మనం వేసుకున్న బెల్లం, యాలకుల పొడి, నెయ్యి అంతా పిండికి బాగా పట్టేటట్టు ఈ మాదిరిగా కలపండి. ఇలా గుప్పెడితో పిండి పడితే చక్కగా ఉండకట్టాలండి. అప్పుడే నెయ్యి సరిపోయిందని అర్థం. మీకు నీళ్లు చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మనం తడిపిండి కలిపాము, పైగా నెయ్యి ఎక్కువే వేసాం కదా, నీళ్లు చాలా తక్కువ పడతాయి. అప్పటికప్పుడు పిండి మిక్సీ పట్టి ఆడితే కనుక అసలు ఈ చుక్క నీళ్ళు కూడా పట్టవండి. నేను పొద్దున్నే పిండి ఆడేసి కాస్త ఫ్యాన్ కింద ఆరబెట్టాను అన్నాను కదా, అందుకని కొంచెం ఒక స్పూన్ దాకా నాకు నీళ్లు పడ్డాయి అంతే. నీళ్ళు ఓకే పోసేయకుండా కొంచెం కొంచెం పోసుకో చక్కగా ఉండ చుట్టేసుకోవడమే అండి. చాలామందికి నెయ్యి నచ్చదు అంటూ ఉంటారు నాతో. అలా నచ్చిన వాళ్ళు కొన్ని నీళ్ళు కొన్ని పాలు కూడా పోసుకుంటూ ఇదే విధంగా బెల్లం యాలకుల పొడి వేసి కూడా చలివిడి చేసుకోవచ్చు. కానీ నెయ్యి వేసి చేస్తేనే తినేటప్పుడు కమ్మగా ఉంటుంది. పైగా భగవంతుడికి నివేదన చేసి మనం తింటావేమో, ఇంకా అమృతంలాగా ఉంటుందండి చలివిడి. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, వద్దు అనరు ఇంక అసలు, అంత బాగుంటుంది. నాకు తెలిసి చాలామందికి చలివిడి ఇష్టం ఉండదు కూడాను, కానీ ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చలివిడి చేసేసాం కదా, పక్కన పెట్టేసుకొని పానకానికి రెడీ చేసేసుకుందాం.
ఒక అర లీటర్ దాకా నీళ్లు పోసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో వంద గ్రాముల దాకా బెల్లం తురుము వేసుకుంటున్నాను నేను. బెల్లం తురిమి వేయడం వల్ల త్వరగా కరుగుతుంది. చక్కగా మిరియాల్ని కచ్చాబచ్చా దంచి పక్కన పెట్టుకున్నాం కదా, స్పూనున్నర దాకా వేసుకున్నానండి. లైట్గా ఘాటు ఉంటేనే ఆ పానకం రుచి అమృతంలాగా ఉంటుంది. అర స్పూన్ దాకా యాలకుల పొడి వేసాను. మొత్తం కలుపుకుంటున్నాను. చాలామంది ఈ పానకంలోనే చిన్న చిటికెడంతా సొంటి వేస్తారు, లేదా చిటికెడు ఉప్పు వేస్తారండి. సొంటి ఉప్పు నేను రెండు వేయను, మొదటి నుండి నాకు అలవాటు లేదు, సో ఇక వేయలేదు. వేసుకోవాలి అనుకునే వాళ్ళు అది కంప్లీట్గా ఆప్షనల్, మీరు వేస్తారైతే కనుక వేసుకోండి. చూడండి, పానకం కూడా కలిపేసుకున్నాం కదా, పక్కన పెట్టేసుకొని వడపప్పుకి నేను ముందుగానే నీళ్లు పోసి పెసరపప్పు నానబెట్టేశాను కదా. నీళ్ళన్నీ వాట్ చేసేసి పెసరపప్పును కూడా పక్కన రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు చక్కగా భగవంతుడికంటూ మనం కొన్ని గిన్నెలు పక్కన పెట్టుకుంటాం కదా ప్రసాదాల నైవేద్యం పెట్టుకోవడానికి. అలాంటి గిన్నెల్లోనే కొన్ని గిన్నెలు తీసుకొని, అలాంటి గిన్నెలు మా దగ్గర లేవు అనుకున్న వాళ్ళు మీరు ఎందులో పెట్టగలుగుతారో అందులోనే పెట్టుకుంటే చాలండి. నా దగ్గర ఉన్నాయని చెప్పానంతే, మళ్ళీ మీరు దానికి మీ దగ్గర ఉన్నాయని చెప్పారా అనుకోకండి. చక్కగా పానకాన్ని ఒక గిన్నెలో తీసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం చేసి పక్కన పెట్టుకున్న చలివిడి ముద్దను కూడా అలా ఒక గిన్నెలో పెట్టి, చలివిడి ముద్దని అలా ఒక్కటే పెట్టకుండా పైన చిన్న బెల్లం ముక్క పెట్టాలండి. ఎందుకో నాకు తెలియదు కానీ చలివిడి బెల్లం పెట్టాలని మొదటి నుండి చెప్తూ ఉంటారు, నేను అదే పాటిస్తాను. ఇప్పుడు చక్కగా మనం నీళ్ళు వాటి చేసి పక్కన పెట్టుకున్నాం కదా పెసరపప్పుని, పెసరపప్పును కూడా ఒక గిన్నెలో వేసేసుకుంటున్నాను. అది ప్రసాదాల గిన్నెలో. చాలామంది పెసరపప్పులో కూడా కొబ్బరి తురుము వేస్తారండి, అది కంప్లీట్గా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి. నేను వేయను, ఎప్పుడు వేయలేదు కూడాను. పెసరపప్పును కూడా ఒట్టిగా కాకుండా చిన్న బెల్లం ముక్క పెట్టేసుకున్నాను, అంతే అండి. చూడండి, మీతో మాట్లాడుతూ ఆ మహాప్రభువుకి ప్రసాదాలు ఇట్టే రెడీ చేసేసుకున్నాం కదా. ఇవి చేసి పెట్టి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి, ఆయన ఆశీస్సులు ఎప్పుడూ మన మీద ఉంటాయండి. శ్రీరామచంద్రమూర్తికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలు రెడీ అయిపోయినాయి కదా. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా ఇవన్నీ కూడా. ట్రై చేస్తే ఎలా వచ్చాయో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఇవి మాకు తెలియదా అనొద్దు, నా కోసం ట్రై చేయండి.